గంజాయి రవాణా, సాగుకు పాల్పడేవారు పోలీసుల నుంచి తప్పించుకోలేరని, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వ్యక్తుల పట్ల కఠిన చర్యలు తప్పవని తొర్రూరు డీఎస్పీ కృష్ణకిషోర్ హెచ్చరించారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం పురుషోత్తమాయగూడెంలో ఆంధ్ర ప్రాంతం నుంచి ఓ వాహనంలో తరలిస్తున్న 20 లక్షల రూపాయల విలువ గల 80 కేజీల గంజాయిని మరిపెడ పోలీసులు స్వాధీనపరుచుకొని కేసు నమోదు చేసినట్లుగా తెలిపారు. ఈ నేపథ్యంలో వాహనాన్ని సీజ్ చేసి ముగ్గురు వ్యక్తులను రిమాండ్కు తరలించామని అన్నారు. గంజాయి రవాణాను గుర్తించిన మరిపెడ పోలీస్ సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
గౌరవ ఎస్పీ గారు శ్రీ సుధీర్ రామ్నాథ్ కేకన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మార్నింగ్ 10 గంటల సమయంలో జిల్లా వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఆ తనిఖీల్లో భాగంగా మరిపెడ ఎస్ఐ శ్రీ సతీష్ మరియు సీరోల్ ఎస్ఐ నగేష్ ఇద్దరు ఈ పురుషోత్తమాయగూడెం అవుట్స్కర్ట్స్ లోపల వాహన తనిఖీలు చేస్తుండగా ఒక అనుమానాస్పద టాటా మ్యాజిక్ వెహికల్లో కనపడడం జరిగింది. వెహికల్ కనపడడం జరిగింది. దాన్ని తనిఖీ చేయగా దాని లోపల దాదాపుగా 80 కిలోల గాంజా దొరకడం జరిగింది. దీని వర్త్ దాదాపుగా 20 లక్షల రూపాయలు ఉంది. మరియు దాని లోపల ముగ్గురు అనుమానాస్పదంగా వాళ్ళని విచారించగా వారు తమ పేర్లు కుర్రా నగేష్, నర్సింగ్, వంతల మోహన్ బాబు, వంతల సాధు, వీళ్ళంతా అల్లూరి సీతారామరాజు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు సీలేరు నుంచి గాంజాని హైదరాబాదుకు అమ్మడానికి తీసుకువెళ్తుండగా మా పోలీస్ పార్టీ సతీష్ ఆధ్వర్యంలో సీరోల్ ఎస్ఐ నగేష్ మరియు వారి సిబ్బంది నరేష్ కానిస్టేబుల్, అనిల్ కుమార్, సంజీవరావు, సందీప్ డ్రైవర్, వీళ్ళందరూ మంచి గుడ్ వర్క్ చేయడం జరిగింది. వీరికి ప్రభుత్వం తరఫున ఎస్పీ గారికి రివార్డులకు ప్రపోజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాదక ద్రవ్యాలు, గాంజా ఇవన్నీ సమాజానికి చీడ పురుగు లాంటివి. ఇవి ఏ స్థాయిలో ఉన్నా కానీ అరికట్టడానికి మహబూబాబాద్ జిల్లా పోలీస్ తరఫున మేము కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ తనిఖీలలో 80 కేజీలు దొరకడం జరిగింది. ఇంతకుముందు కూడా 120 ఈ మరిపెడ ఏరియాలో, మరిపెడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సీజ్ చేయడం జరిగింది. ఇది ఏ స్థాయిలో ఉన్నా కానీ మేము అరికడతామని మా పోలీస్ తరఫున మేము తెలియజేస్తున్నాం.